26,000 ఇవ్వాలని అదొక డిమాండ్ మాకు. తిరిగా ప్రమోషన్లు ఇవ్వాలని, తిరిగా వాచ్మెన్లు అటెండర్ల పోస్టులు ఇవ్వాలని, నామినీ పే స్కేల్గా ఇవ్వాలని అది ఇది చేసి కోరుతున్నామని ఇది చేసినాం.
గత 6 సంవత్సరాల నుంచి ఇదే ధర్నాలు చేస్తూ ఉన్నాము, ఇదే సమ్మెలే చేస్తూ ఉన్నాము. మమ్మల్ని గవర్నమెంట్ ఎవరూ పట్టించుకోలేదు. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలన్నాము. మొన్నటికి మొన్న రాష్ట్రం విడిపోయి కొత్తగా వచ్చిన రాష్ట్రం కూడా తెలంగాణలో పే స్కేల్ అమలు చేసి వాళ్ళకి పే స్కేల్ వేతనం ఇస్తారు కాబట్టి మాకు కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు మాకు పే స్కేల్ కేటాయించాలని, నామినీగా ఉండే తండ్రులు 65 ఏళ్ళు పైబడి మూలన పడి మంచాన్ని పడి ఉన్నారు కాబట్టి వాళ్ళ బదులు వాళ్ళ కొడుకులు వాళ్ళ పిల్లలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నామినీలుగా వీఆర్ఏగా గుర్తించి ఉండే వాచ్మెన్, అటెండర్, విఆర్ఓ మాకు కేటగిరీ ప్రకారము మా కోటాలో ఎంత మాకు ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ ప్రకారం మాకు కేటాయించాలని కోరుచున్నాము. ఇట్లు కనేకల్ మండలం గ్రామ వీఆర్ఏ తలారి ఓనర్స్.